హలో, మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా andhravilas Movie News channel కు సబ్స్క్రైబ్ చేసి నూతన వీడియోల కోసం bell icon.
Icon star Allu Arjun Prabhas రికార్డును బద్దలు కొట్టాడు. పుష్ప 2 అపారమైన విజయం తర్వాత అల్లు అర్జున్ తన తదుపరి చిత్రానికి ₹175 కోట్ల భారీ రెమ్యునరేషన్ అందుకుంటూ ఇండియాలోనే అత్యధిక పారితోషికం తీసుకుంటున్న స్టార్గా నిలిచాడు. ఈ వార్తతో అల్లు అర్జున్ అభిమానులు ఆనందంలో మునిగి తేలుతున్నారు. ఇండియన్ బాక్సాఫీస్ దగ్గర పుష్ప 2 క్రియేట్ చేసిన రికార్డ్స్ గురించి ప్రత్యేకంగా చెప్పుకోవాల్సిన పనిలేదు. సుకుమార్ దర్శకత్వంలో వచ్చిన ఈ సినిమా కలెక్షన్ల సునామీ క్రియేట్ చేసింది. ఫస్ట్ డేనే బ్లాక్ బస్టర్ టాక్ తెచ్చుకున్న ఈ సినిమా ఏకంగా రూ. 290 కోట్లకు పైగా ఓపెనింగ్స్ సాధించింది. ఇక ఓవరాల్గా ఈ సినిమా రూ. 1800 కోట్లకు పైగా వసూళ్లు సాధించి ఇండియన్ సినీ ఇండస్ట్రీ రికార్డ్ సాధించింది. ఇక ఈ ఒక్క సినిమాతో అల్లు అర్జున్ రేంజ్ నెక్స్ట్ లెవెల్కు చేరుకుంది. పుష్ప అంటే నేషనల్ అనుకుంటివా, ఇంటర్నేషనల్ అని డైలాగ్ చెప్పినట్టుగా ఆయన స్థాయి ఇప్పుడు గ్లోబల్ లెవెల్కి పాకింది. ట్రెండ్ మారింది గురూ. సీక్వెల్ కాదు, ప్రభాస్ కూడా అలానే వస్తున్నాడు. పుష్ప 2 సినిమాలో తన యాక్టింగ్, యాక్షన్, ఎమోషన్స్తో ఆడియన్స్ ఫిదా చేసేశాడు అల్లు అర్జున్. దాంతో ఇప్పుడు అల్లు అర్జున్కు డిమాండ్ నెక్స్ట్ లెవెల్కి చేరుకుంది. భారీ నిర్మాణ సంస్థలన్నీ ఆయనతో సినిమాలు చేసేందుకు క్యూ కడుతున్నాయి. ఇందులో భాగంగానే ఒక్కో సినిమాకు ఒక రేంజ్లో రెమ్యునరేషన్ తీసుకుంటున్నాడట అల్లు అర్జున్. ఈ విషయంలో కూడా సరికొత్త రికార్డ్స్ క్రియేట్ చేశాడు ఆయన. ప్రస్తుతం ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ తమిళ దర్శకుడు అట్లీతో హాలీవుడ్ రేంజ్లో ఓ సినిమా చేస్తున్న విషయానికి తెలిసిందే. ఈ సినిమా కోసం అక్షరాలా ₹175 కోట్ల భారీ రెమ్యునరేషన్ తీసుకుంటున్నాడట అల్లు అర్జున్. ఈ విషయానికి గురించి ఇటీవల బాలీవుడ్ మీడియాలో కథనాలు ప్రచారమయ్యాయి. ఈ న్యూస్ తెలిసిన మిగతా హీరోలు నోరెళ్లబెడుతున్నారట. ఇంతకుముందు ఈ record pan India star Prabhas పేరుమీద ఉండేది. ఆయన గత చిత్రాలకు ₹150 కోట్ల వరకు రెమ్యునరేషన్ తీసుకున్నాడు. ఇప్పుడు ఆ రికార్డ్ను బ్రేక్ చేసి ₹175 కోట్ల భారీ రెమ్యునరేషన్ తీసుకుని ఇండియన్ టాప్ స్టార్గా నిలిచాడు అల్లు అర్జున్. ఈ న్యూస్ తెలిసి అల్లు అర్జున్ ఫ్యాన్స్ ఫుల్ ఖుషి అవుతున్నారు. ఇది కేవలం ఆరంభం మాత్రమే అని, రానున్న సినిమా హాలీవుడ్ రేంజ్లో సరికొత్త రికార్డ్స్ క్రియేట్ చేస్తుందని, అప్పటివరకు తగ్గేదేలే అంటూ కామెంట్స్ చేస్తున్నారు. ఏదైతేనేం ఒక south star ఇండియా లెవెల్లో ఈ రేంజ్లో రెమ్యునరేషన్ తీసుకోవడం అనేది మనవాళ్లకి గర్వకారణం అనే చెప్పాలి. ఒక south star ఇండియా లెవెల్లో ఈ రేంజ్లో రెమ్యునరేషన్ తీసుకోవడం మనందరికీ గర్వకారణం. ఇది కేవలం ఆరంభం మాత్రమే అని, అల్లు అర్జున్ రాబోయే రోజుల్లో మరిన్ని రికార్డులు క్రియేట్ చేస్తాడని, తగ్గేదేలే అంటూ అభిమానులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు.